Praise the Lord. నేటి దిన వాగ్దానం: యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. కీర్తన ముప్పై మూడు నాలుగు. ముప్పై మూడవ సంకీర్తన సంతోషకరమైన స్తుతులతో దేవుని విశ్వసనీయతను వేడుకగా జరుపుకోవాలని మనలను ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. దేవుడు సృష్టించిన ప్రపంచాన్ని ఆయన శక్తికి విశ్వసనీయతకు స్పష్టమైన రుజువుగా ఉపయోగిస్తూ కీర్తనకారుడు భూలోక నివాసులందరూ దేవుని ఆరాధించమని పిలుపునిచ్చాడు. ప్రణాళికలు విఫలమైనప్పుడు లేదా ప్రజలు మనల్ని నిరాశపరిచినప్పుడు మనం దేవుని పట్ల నిరాశ చెందడానికి శోధించబడవచ్చు. అయినప్పటికీ మనం దేవుని విశ్వసనీయతపై ఆధారపడవచ్చు, ఎందుకంటే ఆయన ప్రణాళికలు తరతరములకుండును. మన ప్రేమగల సృష్టికర్త ప్రతిదానిని, ప్రతి ఒక్కరిని ఆదుకుంటాడు. కాబట్టి విషయాలు అనుకూలంగా లేనప్పటికీ మనం దేవుణ్ణి స్తుతించవచ్చు. దేవుడు ఎప్పటికీ నమ్మదగిన వాడు. ప్రార్థన. ప్రియమైన దేవా, ఈరోజు నేను విశ్వాసంలో నడుచుకుంటున్నప్పుడు దయచేసి మీ గత విశ్వాస కార్యాలను నాకు గుర్తు చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.